హాయ్ ఫ్రెండ్స్, Brundavanamకి స్వాగతం. Hyderabad literary Festivalలో భాగంగా నాలెడ్జ్ సిటీ SATTVA houseలో జరుగుతున్న చేనేత వస్త్ర ప్రదర్శన ఈరోజు చూపిస్తున్నా.
పేరు లత మేడం.
ఎక్కడి నుంచి వచ్చారు?
కొయ్యలగూడెం.
కొయ్యలగూడెం. మీరంతా ఒకే బ్యాచ్ అన్నమాట.
Okay batch.
ఈ చేనేత వస్త్ర ప్రదర్శన జనవరి 28తో ముగుస్తోంది. వీరి వివరాలు కనుక్కుందాం రండి.
చౌటుప్పల్ మండలం నుంచి.
ఓకే, మీ పేరు?
నా పేరు Akshaya madam.
Okay.
Women weaver society madam అది. 350 మెంబర్స్ తోటి సొసైటీ రన్ చేస్తున్నాము.
ఓకే.
ఇదంతా ఓన్ ప్రొడక్ట్ మేడం.
ఓకే.
మేము మొగ్గాల మీద నేర్పిస్తున్నాము. కౌంట్ వైజ్గా ఉన్నాయి మేడం. బెడ్షీట్స్ ఉన్నాయి, క్లాత్స్ ఉన్నాయి, దుపటాసు, అన్ని రకాల ఐటమ్స్ ఉన్నాయి మేడం.
మీతో ఇంకెవరు వచ్చారమ్మా?
మేము అందరం మెంబర్స్ మేడం, 6 మెంబర్స్.
వీరి పేర్లు మమత, సుజాత.
ఇక్కడ వీళ్ళు నేయడం చూపిస్తున్నారండి, చూద్దాం రండి. మీరు ఎందుకమ్మా అలా కట్టలు కడుతున్నారు?
ఇది డిజైన్ రావడం కోసం మేడం.
డిజైన్ రావడం కోసం అలా కట్టలు కడతారా?
డిజైన్ రావడం కోసం ఇట్లా మనకి ఇక్కడ డిజైన్ కోసం అని చెప్పేసి ఇవి చుట్టుకుంటే డిజైన్ వస్తుంది.
ఓకే. ఓ ఓకే. అలా కడతా ఉంటే దీని మూలంగా డిజైన్.
ఇలా చుట్టిన తర్వాత మనం కలరు డైయింగ్ చేసేటప్పుడు డిజైన్ కోసం ఇలా చుట్టుకోవాలి మేడం.
మీరేం చేస్తున్నారమ్మా?
కండలు పడకడం మేడం.
కండలు వడకడం అంట. ఓ, ఎలా ఆ విధంగా దారాన్ని మీరు అలా ప్రిపేర్ చేసుకుంటారు. అదిగో దారాన్ని ఆవిడ ఎలా ప్రిపేర్ చేస్తున్నారు, కండలు తయారు చేయడం అంట. ఇదిగో అలా తీసి ఈ విధంగా కండలు చేస్తున్నారు. చేసినవన్నీ కిందకి పెడతారండి. అలా ఉడికాక మీరు ఇలా చేశాక
ఇలా వడికాక మన వీవింగ్ నేయడమే మేడం. ఫైనల్లో వీవింగ్.
తర్వాత వీవింగ్ చేస్తారు.
ఇక్కడ చూడండి, డ్రెస్ మెటీరియల్స్కి పనికొచ్చే క్లాతు, అలాగే ఇంకా సింగిల్ బెడ్షీట్స్, డబుల్ బెడ్షీట్స్ అన్నీ కూడా ఉన్నాయి. రేట్లన్నీ చాలా రీజనబుల్గా ఉన్నాయండి. ఇంకో స్టాల్కి వెళ్దాం రండి. ఇక్కడ అన్నీ కూడా చీరలు ఉన్నాయండి. రకరకాల వెరైటీ చీరలు, మంచి మంచి డిజైన్స్, మంచి కలెక్షన్లో చాలా బాగున్నాయి చూడండి.
ఎలా ఉందండి ఇక్కడ రెస్పాన్స్?
చాలా బాగుంది యాక్చువల్లీ.
బాగుందా?
చాలా అంటే చాలా బాగుంది. అసలు ఇంతమందిని జనాల్ని చూడడం, అందరం ఒక దగ్గర కొలాబరేట్ అయ్యి, సో అందరూ సూపర్గా ఉంది చాలా.
మరి సేల్స్ ఎలా ఉన్నాయండి?
Sales super ma'am. So it's in break even point.
Okay, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మాది హైదరాబాద్.
హైదరాబాద్.
Our company is in Hyderabad, but మా Products అన్ని వచ్చేసి చేనేత ప్రోడక్ట్స్.
Okay.
సో Weaving అంతా, నేత అంతా చీరాలలో జరుగుతుంది.
Okay. Oh,
అలాగే మేము మా ఆర్గానిక్ పత్తిని పండిస్తాం. మా ఈ పత్తి పండడం అంతా పొల్కంపల్లిలో జరుగుతుంది. సో ఎలాంటి కెమికల్స్ లేకుండా ప్యూర్గా న్యాచురల్గా పండిస్తాం పత్తిని. సో అలా అందులో మేము దేశవాళీ పత్తిని పండిస్తాం.
okay
అలాగే మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చూపించడానికి, yeah, this is the brown cotton.
okay.
That cotton itself grow in brown color. So when we grow these types of cotton, there is no use of dyeing in the India.
Okay.
Actually, India used to have 7 colors of cotton, like red, yellow, green, black, somewhat orange color. But when the Britishers came, these all colors or cottons are destroyed. So we are trying to revive these cottons. Actually, this is the cloth which is weaved out of this brown cotton.
ఓ, అంటే దీని మూలంగా ఈ క్లాత్ని మీరు ఇలా నేస్తున్నారు.
ఇలా నేసాము. అంటే ఇప్పుడు ఈ మగ్గం మీద నేసాము.
అంటే మగ్గం మీదే కదా?
ఇది కూడా ఇలాంటివి పండించినప్పుడు మళ్ళీ మనకి డైస్ వేయాల్సిన అవసరం ఉండదు. Actually textile industry is the second most polluting industry in after textile, after petrochemicals.
Natural colour. Okay
Yeah, thank you.
sir, మీ పేరమ్మా?
Myself Vamshikrishna from Amshu Conscious Clothing.
Thank you.
మరి వీళ్ళు పెట్టిన వస్త్రాలు ఏంటో చూద్దాం రండి. చేనేత దారాలను కూడా ప్రదర్శనలో ఉంచారు. మరో స్టాల్ చూద్దాం రండి. ఇక్కడ అన్ని రెడీమేడ్ డ్రెస్సులు చేనేతతో తయారు చేయించినవి ఉన్నాయండి. కలర్స్ అవి చాలా బాగున్నాయి. ప్రింట్స్ కూడా చాలా కొత్తగా అనిపించాయి నాకు.
Hi, I'm Bhargavi.
ఎక్కడి నుంచి వచ్చారమ్మా మీరు?
మేము హైదరాబాద్ నుంచి వచ్చామండి.
ఓకే.
మాది కొత్త brand, we just launch yesterday, launch చేసాము Chowni.
ఓ
It's a sustainable brand. Everything we do is hand woven cotton silk and the natural dyes. These prints you see, these are all shibori prints. ఇవి కూడా చేత్తోనే చేస్తారనమాట. ఈ co-ord sets, these are also hand printed. Everything is with natural dyes.
Okay, అంటే కలర్ గ్యారంటీ అంటారు.
Where color is guarantee because we take care of that fixing process. We work with the dyers who has 20 years of experience in natural dyeing.
Oh,
So this yellow you see comes from marigold flower, and blue వచ్చి ఇండిగో నుంచి వస్తుంది, అండ్ రెడ్ వస్తే manjistha, purple and pink comes from Ratan Jot. Everything is herbal and naturally dyed.
ఇక్కడ ఎలా ఉందండి response?
Response today is very good than yesterday.
Okay, sales అవి బాగున్నాయా?
Yes, today it's very good actually. Everyone is appreciating, and then yeah, people are liking the stuff here actually.
Okay, thank you ma'am.
Thank you so much.
ఈ డ్రెస్సుల్ని మా ఫ్రెండ్ సౌమ్య చెక్ చేస్తుంది. మనం కూడా చూసేద్దాం. ఇక్కడ పెట్టిన స్టాల్స్ అన్నిట్లో కూడా బట్టలు వెరైటీగా అన్నీ చేనేత చాలా బాగున్నాయండి. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బాయ్, మీ రుక్మిణి.